కార్తీకమాసం హిందూ పంచాంగంలో అత్యంత పవిత్రమైన నెల. ఈ నెలలో చేసిన పూజ, వ్రతం, దానం 1,00,000 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసం శ్రీ మహావిష్ణువు, పరమశివుడు ఇద్దరికీ ప్రీతికరమైనది. ప్రతిరోజూ ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి పవిత్ర స్నానం చేయాలి. స్నానం తర్వాత శుభ్రమైన బట్టలు ధరించి దేవాలయం లేదా ఇంట్లో శివలింగం ముందు దీపం వెలిగించాలి. తర్వాత పాలు, తేనె, బెల్లం నీరు, గంగాజలం లేదా పంచామృతంతో అభిషేకం చేయాలి. బిల్వపత్రం, పుష్పాలు, తులసి సమర్పించి ఓం నమః శివాయ మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించాలి. రుద్రాక్షమాలతో జపం చేయడం అత్యంత పుణ్యప్రదం. అభిషేకం అనంతరం నైవేద్యం సమర్పించి శివలింగం చుట్టూ 3 లేదా 11 ప్రదక్షిణలు చేయాలి. శివశివ అని జపిస్తూ నమస్కరించాలి. కార్తీక మాసంలో పాటించాల్సిన నియమాలు: ప్రతిరోజూ ఉషోదయం స్నానం చేయాలి. శివ, విష్ణు ఆలయ దర్శనం తప్పక చేయాలి. నిత్యం దీపం వెలిగించాలి. ఉపవాసం లేదా ఏకభుక్తం పాటిస్తే మరింత శ్రేయస్సు. మాంసం, మద్యం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటివి పూర్తిగా మానాలి. మనసులో శాంతి, సత్యం, దయ, క్షమ ఉండాలి. ఈ నెలలో సోమవారాలు, పౌర్ణమి రోజులు చాలా ముఖ్యమైనవి. ఆ రోజుల్లో విశేషంగా శివపూజ చేయాలి. కార్తీక దీపం రోజున ఆలయాల్లో లేదా ఇంట్లో దీపం వెలిగించడం అత్యంత పుణ్యప్రదం. ఒక దీపం వెలిగిస్తే అది అనేక జన్మాల చీకట్లను తొలగిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా కార్తీక మాసంలో శివపూజ చేస్తే పాపాలు నశించి కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం కలుగుతాయి. ఓం నమః శివాయ.